Welcome back to our channel Taste and Travels. ఈరోజు మనం ఇన్స్టెంట్ గులాబ్ జామ్ మిక్స్తో సాఫ్టీ జ్యూసీ గులాబ్ జామున్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికోసం షుగర్ సిరప్ని రెడీ చేసుకోవాలి. వన్ ఇస్ట్ వన్ రేషియోలో ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ని కూడా తీసుకోవాలి. నేనైతే ఇన్స్టెంట్ గులాబ్ జామ్ మిక్స్ ప్యాకెట్ వెనకాల ఇచ్చిన మెజర్మెంట్ ఫాలో అవుతూ షుగర్ సిరప్ని రెడీ చేసుకుంటున్నా. షుగర్ అనేది వాటర్లో కరిగేంత వరకు మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని పాకాన్ని ఐదు నిమిషాల పాటు మరిగించుకోవాలి. పాకం అనేది కొంచెం జిగురుగా స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా మరిగిన పాకాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఇన్స్టెంట్ గులాబ్ జామ్ మిక్స్ని యాడ్ చేసుకోవాలి. పిండిలోకి కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటూ పిండిని మెత్తని ముద్దలా కలుపుకోవాలి. పిండి అనేది చపాతీ ముద్ద కంటే మరికొంచెం సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలి. పిండిని పాలకు బదులుగా వాటర్ పోసుకుని కూడా పిండిని కలుపుకోవచ్చు. ఇప్పుడు రెండు చేతులకు ఆయిల్ అప్లై చేసుకుని పిండిని స్మాల్ బాల్స్లా తీసుకొని క్రాక్స్ లేకుండా స్మాల్ బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదే ఈ విధంగా క్రాక్స్ లేకుండా స్మాల్ బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన బాల్స్ని పక్కన పెట్టుకుని కడాయిలోకి డీప్ ఫ్రై చేయడానికి తగినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు గులాబ్ జామున్స్ ఒక్కొక్కటిగా నెమ్మదిగా ఆయిల్లో వేసుకోవాలి. మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని గులాబ్ జామున్స్ నెమ్మదిగా తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గులాబ్ జామున్స్ను స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం వల్ల లోపల వరకు బాగా ఏగి సాఫ్ట్గా జ్యూసీగా ఉంటాయి. ఇలా ఏగిన గులాబ్ జామున్స్ని తీసి ఒక నిమిషం పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గోరువెచ్చగా షుగర్ సిరప్లోకి ఫ్రై చేసుకున్న గులాబ్ జామున్స్ని యాడ్ చేసుకోవాలి. గులాబ్ జామున్స్ని షుగర్ సిరప్లో మునిగేటట్టు నెమ్మదిగా మిక్స్ చేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన జామున్స్ కూడా గులాబ్ జామున్స్ షుగర్ సిరప్లో యాడ్ చేసుకోవాలి. వన్ అవర్ పాటు షుగర్ సిరప్లో గులాబ్ జామున్స్ నాననివ్వాలి. వన్ అవర్ తర్వాత ఎంతో tasty juicy gulab jamuns ready. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.